Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 25వ తేదీ 7వ నెల 24వ వచనంలో ఆ దేవదేవుని సన్నిధిలో ఏకోజాములో మనమందరము కూడి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, నా ప్రియుడైన ఘనమైన ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమును స్తుతించుటకు, సన్నుతించుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. బాగున్నారా? మీ అందరికీ మరి కుమారు యేసుక్రీస్తు నామం పేరిట వందనములు. ప్రియులారా, ఈ దినము అందిన ఆహారాన్ని మనము భుజిద్దాం రండి. పరిశుద్ధాత్మ దేవుడు మన కోసం సిద్ధపాటు చేసి ఉన్నాడు. రండి, యెషయా గ్రంథము 11వ అధ్యాయము 1-2 వచనాలు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనం చేయండి. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. ప్రియులారా, మరొకసారి చదువుతున్నాను, జాగ్రత్తగా గమనం చేయండి. ఇది మనకు చాలా సుపరిచితమైన మాట. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును అనే మాట. చాలాసార్లు మనం క్రైస్తవులైన వారందరూ కూడా ఈ ప్రసంగాన్ని తప్పకుండా దైవజనులు మీతో పంచుకొని ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడి ఉంటాడు. ఈ దినం కూడా ఆత్మదేవుడు ఇదే విషయాన్ని మాట్లాడమని, ఇదే విషయాన్ని డిస్కస్ చేయమని ఆత్మదేవుడు నాకు బోధించగా నేను మీకు బోధిస్తూ ఉన్నాను. హల్లెలూయా. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరులో నుండి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలమునకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన ఈ యొక్క యెషయా గ్రాలు ప్రవక్తలలో పెద్ద ప్రవక్త.
యేసుక్రీస్తుకు ముందుగా ఉన్నాడు ఈయన. ఈయన ప్రవచిస్తూ ఉన్నాడు, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. ఎవరయ్యా ఈ యెషయి అంటే బోయజు తండ్రి అయిన యెషయి. అలాగే ఈ బోయజు వంశంలో నుంచి దావీదు, దావీదు వంశంలో నుండి యేసుక్రీస్తు మనకు పుట్టాడు. అందుకే దావీదు కుమారుడా అంటారు ఆయన. ఆయనే దావీదు కుమారుడు కాదు. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా నజరేయుడా లలలా లలలా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా. ప్రియులారా, ఈయన యెషయి ముద్దు నుండి చిగురిస్తాడు అని అనగా వంశాంకురం యెషయిది. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో మెస్సేగా యెషయి చిగురు నుండి పుడతాడు అని చెప్పి యెషయా గారు యేసుక్రీస్తు కంటే ముందుగా ప్రవచిస్తాడు, కొన్ని వందల సంవత్సరాల ముందుగా. ఇక్కడ ఆ యేసుక్రీస్తు గురించి కొన్ని మాటలు చాలా స్పష్టంగా చెప్తారు. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ. ఇక్కడ దేవుని ఆత్మ తనపై నిలుచును ఆ యెషయి చిగురు మీద అని చెప్తూ ఉన్నప్పుడు ఆ దేవుని ఆత్మ ఎలాంటిదంటే, మొట్టమొదటిది జ్ఞాన వివేకములు కలిగిన ఆత్మ, రెండవది ఆలోచన బలములకు ఆధారమే ఆ ఆత్మ, మూడవది తెలివిని యెహోవా యందు భయభక్తులను ఆ ఆత్మ పుట్టిస్తుంది. చూడండి, ఆ ఆత్మకుండే ఒక 6 లక్షణాలను ఇక్కడ యెషయా గారు ప్రవచిస్తారు. యేసుక్రీస్తు ప్రభువుకుండే ఒక 6 లక్షణాలు మాత్రమే. జ్ఞానము కలిగిన ఆత్మ, వివేకము కలిగిన ఆత్మ, మూడవది ఆలోచన కలిగిన ఆత్మ, బలము కలిగిన ఆత్మ, నాలుగవది తెలివి యెహోవా యందు భయభక్తులు కలిగించే ఆత్మ, ఆరవది. ఈ 6 లక్షణాలు కలిగిన ఆత్మ కలిగిన వాడు యెహోవా యెషయి ముద్దు నుండి పుట్టే చిగురు. అనగా యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ 6 సులక్షణాలు ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయండి, ఆయనే చెప్తాడు యెషయా గారే. ప్రియా దేవుని బిడ్డలారా, జ్ఞానము వివేకము. ఇక్కడ జ్ఞానము వేరు, వివేకం వేరు. ఈ జ్ఞానము వివేకము ఒకదానికొకటి అనుసంధానంగా ఉంటాయి. జ్ఞానం కలిగిన వాడు వివేకం కలిగి ఉంటాడు, వివేకం కలిగిన వాడు జ్ఞానం కలిగి ఉంటాడు. అంటే ఇవి ఒకదానినొకటి విడదీయలేము. ఇవి అవినాభావ సంబంధాలు కలిగి ఉంటాయి. మనము దీని గురించి అసలు వివరంగా తెలుసుకోవాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? సాల్మాన్ గారి దగ్గరికి వెళ్ళాలి. సాల్మాన్ గారు యెహోవా దేవుని దగ్గర ఒక ప్రార్థన చేస్తాడు. దేవా, నేను బాలులను, ఇంత గొప్ప యెరూషలేము సామ్రాజ్యాన్ని, మా తండ్రి ఏలిన సామ్రాజ్యాన్ని నన్ను ఏలమంటున్నావు, ఈ సామ్రాజ్యానికి నన్ను రాజుగా చేశావు, నాకు వివేకము కలిగిన జ్ఞానం దయచేయి నాయన. ఏమన్నాడు? ఏది మంచో ఏది చెడో తెలుసుకునేదే వివేకం. వివేకం కలిగిన జ్ఞానం దయచేయి నాయన అని ఆయన దేవుని దగ్గర అడిగి పొందుకుంటాడు. కాబట్టి ఆయన పరమజ్ఞాని అయినాడు, దైవజ్ఞాని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అసలు జ్ఞాన వివేకములకు ఆధారమైన ఆత్మ దేవుని ఆత్మ. ఆ ఆత్మ కలిగిన వాడు ఈ చిగురు, ఈ యెషయి ముద్దు నుండి పుట్టే చిగురు, నా ప్రియుడైన యేసయ్య. ఏ ఆత్మ కలిగిన వాడు? జ్ఞాన వివేకములు కలిగిన ఆత్మ కలిగిన వాడు. రెండవది ఆలోచన బలము కలిగిన వాడు. ఆయన నా ప్రభువు ఆలోచనాపరుడు, బలము కలిగిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనా కొంతమంది బలవంతులు ఉంటారు, వాళ్ళకి ఆలోచనే ఉండదు. ఏదైనా సరే ఒక విషయాన్ని జ్ఞానయుక్తంగా వివేకము కలిగి ఆలోచన పరంగా ఆలోచించినప్పుడు నిజముగా వీరు జ్ఞానవంతులు అని చెప్తారు. జ్ఞానవంతులు మాట్లాడే మాటలు కూడా చాలా సుమధురంగా లోతైన సత్యాలు మాట్లాడతారు. ఈ జ్ఞానము లోక సంబంధమైన జ్ఞానం అయితే ఓ రకం, కానీ పర సంబంధమైన జ్ఞానం పొందాలి మనం. ఎందుకనగా మనము ఆరాధించే దేవుడు జ్ఞాన వివేకములు కలిగిన దేవుడు, ఆలోచన బలము కలిగిన దేవుడు, తెలివి యెహోవా యందు భయభక్తులు ఏ విధంగా ఉండాలో నేర్పించే ఆత్మ కలిగిన దేవుడు మనము ఆరాధించే దేవుడు. కాబట్టి అలాంటి శక్తి, బలము, తెలివి, జ్ఞానము, ఆలోచన బలము కలిగిన ఆత్మ కలిగిన ఈ యెష్షయి మొద్దు నుండి పుట్టే చిగురును మనం ఎల్లవేళలా ఆరాధిస్తూ, ఆయన ప్రార్థిస్తూ, ఆ యొక్క జ్ఞాన వివేకములు మనము పొందులాగున ఆ దేవదేవుడు మన ఎడల కృప చూపించమని ఆ ప్రభువును వేడుకుంటున్నాము. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, జ్ఞాన వివేచములు కలిగిన ఆత్మ ఈ వాక్యం వింటున్న బిడ్డలకు దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములు మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా. స్తోత్రం.